జిల్లా పాలేరు నియోజకవర్గంలోని జుజ్జాలరావుపేటలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సముదాయాన్ని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. పాలేరు నియోజకవర్గంలో డబుల్ బెడ్రూమ్ పథకం పూర్తయిన దాంట్లో బుజ్జలరావుపేట రెండోది, కుసుమంచి మొదటి స్థానంలో ఉంది. 18 ఇండ్లను గ్రామంలో మొదటి విడతగా ప్రారంభించామని, ఇంకా రాని వారు నిరాశ చెందవద్దని, రెండో విడతలో మరికొంతమందికి వస్తాయని మంత్రి తుమ్మల హామీ ఇచ్చారు. హైవే రోడ్లు, బైపాస్ రోడ్లను గ్రామస్తులు అడ్డుకోవద్దని చెప్పారు. మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇస్తామని చెప్పారు. పేద బాలింతలకు కేసీఆర్ కిట్ల ద్వారా తల్లి పిల్ల క్షేమంగా ఉండాలని 15,000 రూపాయలు అందిస్తున్నామన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు.
నమస్కారం. మా ఊరు డబుల్ బెడ్రూమ్ వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాం. వచ్చిన వాళ్ళు సంతోషించారు, రాని వాళ్ళు బాధపడ్డారు. ఇంకొక 50 ఇల్లు మంత్రి గారు.
ఈ మండలంలో మొట్టమొదటి గ్రామం గృహప్రవేశాలు జుజ్జులరావుపేట. జేసీ గారు చెప్పినట్లుగా ఉన్నటువంటి పేదవాళ్లలో అత్యంత పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించమని చెప్పాం. ఇంకా పేదవాళ్ళు అర్హులైనటువంటి వాళ్ళు ఇంకొక 20 మంది చిల్లర ఉన్నారని చెప్తున్నారు. వాళ్ళకు కూడా తప్పకుండా మొదలు పెట్టమని చెప్పానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎవరైతే అర్హులుగా ఉండి ఇల్లు రాలేదో వాళ్ళకు కూడా స్థలం ఉందని చెప్పారు ఎంఆర్ఓ గారు, ఆర్టీఓ గారు. తప్పకుండా వాళ్ళకు కూడా మిగిలిపోయినటువంటి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు కూడా ఇల్లు ఇస్తాము.